Thank you, thank you very much. మీ అందరి కబుర్లకి thank you. ఏరా పాకి, నువ్వేమన్నా చెబుతావా నా గురించి? నీకు స్పెషల్ లోన్ ఇప్పిస్తారా నేను? ఏమంటావు? వింటాను, వింటాను, నువ్వు చెప్పింది చెబుతాను నేను. యాక్చువల్గా నేను ముందు ఈ తెల్లబొచ్చోడిని పెద్ద పిసినారోడు అనుకున్నాను, కానీ తను చేసిన పనులు చూస్తే అందరూ పొగడాల్సిందే. ముఖ్యంగా చూసినట్లయితే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్నీ కలిపి నాకు వడ్డించాడు. లాస్ట్లో తలకాయ మాంసం పెట్టాడు చూడు, చాలా బాగుంది అది. అసలు ఆ తలకాయ మాంసం తింటుంటే మూలిగి లాగుతుంటే ఎంత బాగుందంటే, ఆ మూలిక సేమ్ మన తెల్లబొచ్చోడ్లాగే ఉంది, ట్రంప్ లాగే ఉంది. చూడటానికి పెద్ద ఎదవలా ఉంటాడే కానీ మనకి తిండి పెట్టడంలో మాత్రం ఎప్పుడు ఆలోచించడు వీడు. చూడటానికి శవాల మీద పేలాలు ఎరుకునేలాగా ఉంటాడు, నోబెల్ పీస్ అడుక్కున్నట్టుంటాడు, కానీ వీడిలో మంచితనం ఇంకా ఉంది. తిండి బాగా పెడతాడు వీడు మాకు. నిజంగా ట్రంప్, నువ్వు మనిషి కాదు, మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు. I mean, నువ్వు చాలా మంచోడు అని చెబుతున్నాను. నువ్వు ఇలాగే మాకు బిర్యానీలు, తలకాయ మాంసాలు, బోటీలన్నీ పెట్టావంటే ఎప్పుడు నిన్నే నోబెల్ శాంతికి నువ్వే అర్హుడుగా ప్రకటిస్తాము.
Thank you రా పాకీగా, ఇంత పొగిడావేంట్రా నన్ను, నీకు స్పెషల్ బిర్యానీ ఖాయం.